Sir ready.
One two three, one two three.
ఏయ్ ఫిలిప్,
రా. ఏంట్రా జేవియర్ కనబడటం లేదు?
వస్తానని చెప్పాడు, అకాడమీలో ఉండుంటాడు, వచ్చేస్తాడులే.
రాని రాని.
ఆ ఖదర్ షర్ట్ వేసుకున్న వాడే పీటర్.
అందరూ ఇక్కడే నిలబడకుండా వెళ్ళి పనులు చూడండి, వెళ్ళండి.
వాడి పొగర్ని మనం తగ్గిందో డేవిస్.
సభ.
ఇది కాదు, ఇంకా పెద్ద సైజు అడిగాను, పెద్దది.
ఇది కదా సిస్టర్, అదిగో అక్కడ ఉంది చూడండి.
జాతర బ్రహ్మాండంగా జరుగుతున్నట్టుగా ఉంది, అద్భుతంగా ఉంది.
ఏం లేదు, చర్చ్ మెంబర్స్ ప్రజలు ఒకటవ్వడం వల్ల అంత సున్నితంగా సాగుతోంది. మన చేతుల్లో ఉంది.
జ్యూస్ వడ్డించరా.
సరేరా.
నువ్వు ఇక్కడే ఉండు, ఓ విషయం మాట్లాడాలి.
జనం తక్కువ వచ్చారు కదా?
ఏంట్రా అలాగంటావా?
జనం తక్కువ వచ్చారా?
అవును.
జనం తగ్గిపోయారు కదరా, చాలకపోతే తెప్పించచ్చు.
సరే సరే.
అవును, పక్కూర్లో ఏదో గొడవని విన్నాను, నిజమేనా?
పోయిన వారం టౌన్లో ఒక చిన్న బిడ్డను లారీ గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయిన కేసు. డ్రైవర్ని స్పాట్లోనే పట్టుకున్నాం, కానీ తనతో ఉన్నవాడు బండి తీసుకుని వెళ్ళిపోయాడు.
వెంటనే పోలీసులకు ఫోన్ చేయలేకపోయారా?
పోలీసులకు నేను అప్పుడే కాల్ చేసి చెప్పేశాను. విషయం ఏమిటంటే బండిలో సారే ఉంది. పోలీసు వాళ్ళకి అది హిట్ అండ్ రన్ కేసుగా మార్చినందుకు కడుపుమంట. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది.
కొంచెం కూడా బుద్ధి లేని వెధవలు. కాస్త జాగ్రత్తగా ఉండు, నీకు కుటుంబం ఉంది, సమస్యలు వస్తాయి. ఎందుకన్నా మంచిది రాయితో చెప్పు, అతను మనకు ఉపయోగపడతాడు.
పోలీసు వాళ్ళతో నేను అప్పుడే చెప్పాను. బండి తీసుకుని వెళ్ళిపోయిన వాడి డీటెయిల్స్ కూడా దొరికాయి. వాడి పేరు కూడా డేవిస్. ఖచ్చితంగా రెండు రోజుల్లో వాడు దొరికి తీరతాడు. ఈ కేసుని ఇలాగే వదిలేస్తే నేను ఈ ఖద్దరు బట్టలు వేసుకోవడంలో అర్థమే ఉండదు.
సరే, ఎటువంటి గొడవలకు వెళ్లకు. చెప్పింది అర్థమైంది కదా?
ఆ.
ఎవడ్రా వాడు?
ఎవరు రైడు?
ఎవడ్రా వాడు?
చాలా సేపు తింటున్నాడు, ఎవరికి తెలుసు. మళ్ళీ వస్తున్నాడు చూడు.
అక్క మీరండక్క.
నేనేమన్నా ఊరికే చూడటానికి వచ్చానా? నాకు మటన్ పెట్టు.
చూడన్నా, ఇప్పటికే చాలాసార్లు వేయించుకున్నాం. జనాలు చాలా మంది ఉన్నారన్నా. మటన్ అయిపోతే మమ్మల్ని తిడతారు. మటన్ ఒకసారే కావాలంటే సాంబార్ పోసుకుని తినండి. అక్క మీరండి.
ఇది అన్నదానమేగా, మీ నాన్న దినం కాదుగా. మటన్ పెట్టరా.
ఏంట్రా, ఏంటి గొడవ ఇక్కడ?
ఏం లేదన్నా, మటనే కావాలంట, సతాయిస్తున్నాడు.
ఇదంతా గొడవట్రా? అడిగినంత పెట్టండి, మనవాళ్లే కదా, తిని పెడతారు. అసహ్యం చేయకండి. ప్రతిదానికి గొడవ. వదిలే వదిలే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అందరూ వెళ్ళండి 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 అందరూ
పదండి పదండి.
తరువాత గానా పాట పాడడానికి మన ముందుకొస్తున్న గాయకుడు బిబిన్ హైదరాబాద్.
ఎంతసేపు నువ్వు ఎక్కడ తిరుగుతున్నావురా?
నేను ఇక్కడే ఉన్నాగా.
వెళ్ళు.
ఆ.
పోల్సా.
ఈరోజు ఉత్సవం, అందరూ ప్రశాంతంగా ఉండాలి.
జరగండి జరగండి, అక్క జరగండి.
చెప్పేది వినండి రా. తప్పుకోండిరా, తప్పుకోండి, తప్పుకోండి. ఏంట్రా గొడవ చేస్తున్నారు చెప్పినా కూడా.
అసా వదలండి, వదలండి అసా, వదలండి, నన్ను వదలండి, వదలండి. ఎవరా మీరు?
వద్దు వద్దు, వాళ్ళని వెళ్ళని వెళ్ళనివ్వరా వాళ్ళని.
ఆగండి నాన్న. ఎవరా మీరు?
నా మాట విను.
ఏయ్
వద్దు, ఊరుకో ఊరుకోమని
రేయ్ నాన్న, నాన్న మీరు ఊరుకోండి.
చిన్న పిల్లాడా, ఎవర్రా నువ్వా?
చెప్తున్నానా, వాళ్ళని వెళ్ళనివ్వు.
ఏ లేదు వెళ్ళండి. ఏయ్
ఎవడో చెప్పరా.
రే తన్నులు తింటావు
పోండిరా పోండి. నాన్న మీరు ఊరుకోండి.
గొడవలు వద్దంటుంటే
చూసుకో.
పోరా.
పోండిరా పోండి పోండ్రా, పొమ్మని చెప్తున్నాను కదా, పోండి.
రేయ్, నేను ఎవరో నీకు తెలీదా?
చెప్పేది వినండి రా.
డాన్స్ ఆడటానికి వస్తే డాన్స్ ఆడి తీరాలరా.
ఏయ్ మర్యాదగా పోండి, పోండ్రా, పోరా, పోండ్రా రే.
ఆడి వెళ్ళు.
నువ్వు పోరా, మూసుకుని వెళ్ళు.
ఎవ్వంట్రా పొమ్మంటున్నావు?
ఆశ వదులు, వదులు,
వద్దు, వద్దు,
కొడుకు అయిపోయారు.
వాళ్ళని వెళ్ళనివ్వండి.
కొడతావా? చూస్తాను రా.
పోండ్రా పోరా రేయ్, ఏంట్రా చూపు, పోండ్రా.
ఊరుకో, అయిపోయిందిగా. వద్దు, వదిలే, వాళ్ళ దారిని వాళ్ళని వెళ్ళి పద.
రానా రానా నువ్వు
తీసుకెళ్ళండి. అన్నా, నిన్ను కొట్టారా? ఏమైందో చెప్పన్నా.
ఆగండ్రా.
ఏం లేదు నాన్న, వదలండి. నాన్న,
అసలు నిన్నెవర్రా వాళ్ళని కొట్టమంది?
ఆ పనికి మాలిన నా కొడుకులు ఈ విధంగా గొడవ చేస్తున్నారు.